Please like and subscribe. ఇంకా విహారి వాళ్ళ అత్తయ్య దగ్గరికి వెళ్ళి క్షమాపణలు చెప్తాడు. రెండు రోజులు నిశ్చితార్థం పెట్టుకొని ఇంత నిర్లక్ష్యంగా ఎలా ఉంటావు అని చెప్పి ఇంకా విహారిని తిడుతుంది. ఫ్లైట్ మిస్ అయిందని చెప్పి ఇంకా విహారి అబద్ధం చెప్తాడు. ఇంకా క్షమాపణలు చెప్పి ఇంకా వాళ్ళ అత్తయ్యకి చేతులు జోడించి ఇంకా మోకాళ్ళ మీద కూర్చొని సారీ చెప్తాడు. ఇంకా విహారి, అత్తయ్య మీరు పోయింది అనుకున్న పరువు నేను కాపాడుతాను. మీరు ప్రాణానికి ప్రాణంగా చూసుకుంటున్న సహస్రాన్ని నేను పెళ్లి చేసుకుంటాను. ఒక్క అవకాశం ఇవ్వండి ప్లీజ్ అత్తయ్య. మా అమ్మ తర్వాత అమ్మ లాంటి దానివి, ఒక్క అవకాశం ఇచ్చి చూడండి అత్తయ్య అని అంటే ఇంకా సహస్ర బావ మాటలో నిజాయితీ, మన మీద ప్రేమ చాలా ఉంది అమ్మ, అర్థం చేసుకొని అంటుంది. ఇంకా పద్మాక్షి నిన్ను చూస్తుంటే మా అన్నయ్య చూసినట్లుంది, అందుకే ఒప్పుకుంటున్నాను, మరోసారి పొరపాటు చేయొద్దని అంటుంది. ఇంకా విహారి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాను, ఒక్కసారి నాన్నతో మాట్లాడు అత్తయ్య అని అంటాడు. ఇంకా పద్మాక్షి, అమ్మ నేను కృష్ణాష్టమి వేడుకలు జరంగా జరిపించు, అందరం వస్తామని అంటుంది. ఇంకా యమున కనక మహాలక్ష్మి దగ్గరకు వచ్చి కొత్త బట్టలు ఇచ్చి కృష్ణాష్టమి వేడుకలకు రెడీ అవ్వమని అంటుంది. ఇంకా ఇంట్లో కృష్ణాష్టమి వేడుకలు సంబరాలు మొదలవుతూ ఉంటాయి. ఎవరికి కృష్ణుడి పాదాలు వేయడం రాకపోతే కనకం వేస్తుంది. ఇంకా కనకం చుట్టూ ఇంకా అందరూ కన్నయ్యలు కూర్చొని ఉంటారు. ఇక విహారి ఇంటికి వస్తాడు. ఇంకా కనక మహాలక్ష్మి వేదిన పా వేసిన పాదాల మీద నడుచుకుంటూ వస్తాడు. కనకం విహారి ఒకరినొకరు ఇంకా చూసుకోరు. కృష్ణుడి పాదాలు చాలా బాగా వేశావని ఇంకా అక్కడ ఉన్న వాళ్ళు కనకాన్ని పొగుడుతూ ఉంటారు. ఇంకా కనకం వాళ్ళ అమ్మ నాన్ని గుర్తు చేసుకొని ఇంకా బాధపడుతూ ఉంటుంది. ఇంకా విహారిని చూసి ఇంకా అందరు సంతోషపడుతూ ఉంటారు. ఇంకా మళ్ళీ పద్మాక్షిని తీసుకురావడానికి విహారి ప్రయత్నాన్ని ఇంకా అందరూ పొగుడుతారు. ఇంకా విహారి రెడీ అవ్వడానికి వెళ్తాడు. ఇంకా పద్మాక్షి మనసు మార్చుకొని వస్తుంది. మనసు కష్టపెట్టేలాగా మళ్ళీ ఎవరు మాట్లాడొద్దని ఇంకా కాదంబరి ఇంట్లో వాళ్ళకి చెప్తుంది, ముఖ్యంగా యమునకి అని చెప్పి వాళ్ళ విహారి వాళ్ళ అమ్మకి చెప్తుంది. ఇక అంబిక తన లవర్ దగ్గరికి వెళ్ళి ఇంకా ప్లాన్ వేసుకుంటూ ఉంటారు. మన ప్లాన్ ఎంతవరకు వచ్చిందని అడిగితే అంబిక ఇంకా లవర్ డాక్యుమెంట్స్ ఇచ్చి విహారితో సంతకం పెట్టించమని అంటాడు. అనుకున్నవి అనుకున్నట్టు జరిగితే మన కోట్ల ఆస్తికి వారసులం అయిపోతామని చెప్పి అంబిక అంటుంది. ఇక అంబిక లవర్ చేతికి ఇంకా అంబికాకి రింగు తొడుగుతాడు. ఇంకా మరోవైపు విహారి స్నానం చేస్తూ కనకంతో జరిగిన పెళ్ళిని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఫ్రెండ్కి సహాయం చేయాలని ప్రయత్నించి మోసపోయానని బాధపడుతూ ఉంటాడు. ఇంకా కనకం మోసం చేశానని చేసిన అన్యాయం సరిదిద్దుకోవాలనుకుంటాడు. ఇక యమున కనకానికి బట్టలు ఇచ్చి విహారికి ఇమ్మని అంటుంది. ఇంకా కనకం సరే అని ఇంకా బట్టలు తీసుకొని విహారి దగ్గరికి వెళ్తుంది. ఇంకా విహారి లోపల ఉంటాడు. ఇంకా కనకం అక్కడ బట్టలు పెట్టేసి వస్తుంది. ఇంకా విహారి కనకాన్ని చూడడు. ఇంకా విహారి వాటిని చూసి ఇంకా మళ్ళీ పెళ్ళిని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇంకా సహస్ర రెడీ అయ్యి వాళ్ళ అమ్మ నాన్న దగ్గరికి వచ్చి ఎలా ఉందని అడుగుతుంది. ఇంకా వాళ్ళ ముగ్గురు కలిసి సెల్ఫీ దిగుతారు. ఇక సహస్రతో వాళ్ళ నాన్న, మేము పెళ్ళి చేయాలి అనుకున్నాం అని చేసుకోవడానికి ఒప్పుకున్నావా లేక నీకు ఇష్టమై ఒప్పుకున్నావా అని సహస్రాన్ని అడుగుతాడు. ఇంకా సహస్ర వాళ్ళ బావ వాళ్ళ అమ్మ గురించి చెప్తూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.